దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికి కూడా వందనాలండి. అందరు కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి మరి యొక్క దినమున మనం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ప్రతి ఒక్క రోజు కూడా ఆయన యొక్క వాక్యాలు వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. ఎందుకంటే ఆయన యొక్క వాక్యాలు అనేవి అవి మన జీవితాలకి ఎంతో అవసరంగా ఉంటూ ఉన్నాయి, మరియు మన కుటుంబానికి అవి ఎంతో మేలుకరంగా ఉంటున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఆయన యొక్క వాక్యాలు వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. అయితే దేవుడు ఈ రోజున మనతో ఏం వాగ్దానం మాట్లాడబోతూ ఉన్నాడు అనేది ప్రార్థన చేసుకొని మనం చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధ యేసయ్య, ఈ సమయంలో తండ్రి మా ప్రార్థన ఆలకించు దేవా, నీ యొక్క వాగ్దానం కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాం నాయన. నీ యొక్క పవిత్రమైన మాట కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ యొక్క మాటలన్నీ కూడా మా జీవితాల్లో నెరవేరును గాక. తండ్రి, నువ్వెంతో గొప్ప దేవుడు, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన, నీకు అన్నీ కూడా సాధ్యమే తండ్రి. కాబట్టి మా ప్రార్థన ఆలకించు దేవా, మా ప్రార్థన ఆలకించి సహాయం చేయండి తండ్రి. నీ వాగ్దానం ద్వారా మా కుటుంబాన్ని ఆశీర్వాదం దయచేస్తుంది. నీకే స్తోత్రాలయ్యా. ఈ యొక్క వాక్యాలు తండ్రి అనేక మంది ఎదుకు వెళ్ళే కృపను దయచేయండి. వాళ్ళు కూడా నీ యందు బాగా విశ్వాసం ఉంచి మారు మనసు పొందే కృపను దయచేయమని వేడుకుంటున్నాం. ఈ రోజున మేము మాకు సహాయం చేసి మాతో మాట్లాడమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక కీర్తనలు 20వ అధ్యాయము 4వ వచనం మనం చదువుకుందాం. కీర్తనలు 20వ అధ్యాయం 4వ వచనం మనం చూస్తే, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. మనం చూస్తే కనుక దేవుడు నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచబడును అంటున్నాడు. ఏమండి, మనకి కూడా మన జీవితాల్లో ఎన్నో ఆలోచనలు ఉంటూ ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటూ ఉంటాయి. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు? నీ కోరికలు అవి కోరుకోవటం అనేది మరి తప్పు కాదు, మరి తప్పు కాదు. కానీ నువ్వు దేవుణ్ణి అడగాలి. నీ కోరిక సిద్ధింపబడాలంటే ఈ మాట ఎవరు చెప్తా అంటే దేవుడు నీతిమంతులకు చెప్తాడు. నీతిమంతులకు, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించే వారికి దేవుడు ఈ మాటలన్నీ కూడా చెప్తున్నాడు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు కూడా సఫలపరుస్తాను. మనకి కూడా మన కుటుంబం మీద కానీ, మన పిల్లల మీద కానీ, అలాగే ఏదైనా ఉద్యోగం మీద కానీ చాలా కోరికలు ఉంటూ ఉంటాయి. ఈ ఉద్యోగం నాకు రావాలి, ఈ కార్యం అనేది జరగాలి నా జీవితంలో అని మనకి ఎన్నో కోరికలు ఉంటూ ఉంటాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలోకి వచ్చి ఎలా బ్రతికి ఉన్నాడు, ఎటువంటి మాటలైనా పలికాడు, ఆ మాటలని కూడా మనం నేర్చుకొని మన హృదయంలో వాటిని మనం ఉంచుకుంటే కనుక మన కోరికలు ఏమవుతాయి? అవన్నీ కూడా మరి చక్కగా సఫలమవుతాయి, విఫలమవ్వవు. చక్కగా దేవుడు చెప్పేటటువంటి మాటలన్నీ కూడా అవి మనల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి చూస్తూ ఉంటే వెనక్కి మనం తీసుకురావాలి. నిజంగా మన దేవుడు ఎంత గొప్పవాడండి. మనం కానీ పవిత్రముగా ఉండి దేవుని యొక్క ఆజ్ఞ పాటిస్తూ ఉండి మనం ఏదడిగినా సరే ఆయన మనకు వాటిని ఆయన ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. మరి బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట ఉంది కదా, మనం చూస్తే కనుక యోహాను సువార్త తీసినట్లయితే 15వ అధ్యాయము 7వ వచనం మనం చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం మనం చూస్తే, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండే ఎడలా మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఈ రోజున మనకి కావాల్సింది ఏమంటే, మనకి ఏదైతే కోరుకున్నామో అది మనకు రావాలంటే కనుక మనం ఏం చేయాలంటే, ఏం చేయాలని చూస్తే ఇక్కడ మాట్లాడుకున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండాలంట. మొదటిగా చూడండి, ఆ ఒక్క పదం చూడండి, నా యందు మీరు ఉండాలి, నా యందు మీరు ఉండాలి. మొదటిగా మనం ఏం చేయాలంటే, దేవుడు మొదటిగా మనం చెప్పిన మాట అంటే కాదు, మొదటిగా మనం ఏం చేయాలి, దేవుడు చెప్పిన మాట మనం వినాలి ఫస్ట్. ఆ తర్వాత మనం ఏదైతే కోరుకున్నామో అవి దేవుడు చూసి వాటిని నెరవేరుస్తాడు. అంటున్నాడు నా యందు మీరు అంటున్నాడు ఫస్ట్, నా యందు మీరు ఉండాలి. అలా ఉండి ఏం చేయాలంట, మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి, మీ యందు నా మాటలు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోకి వచ్చి ఏవైతే మాటలు పలికాడో, అలాగే దేవుడు బైబిల్ గ్రంథంలో ఏవైతే ఆజ్ఞలు పెట్టాడో వాటిని మనం పవిత్రంగా ఆచరిస్తూ ఉంటే కనుక, అంటే చాలా పూర్ణంగా ఆచరిస్తూ ఉంటే కనుక మనము అంటున్నాడు, ఏమంటున్నాడు, మీకేది ఇష్టమో అడగండి అంటున్నాడు. మీకేది ఇష్టమో అడగండి, అది మంచిదైతే నేను ఇస్తాను అనే. అంతేగాని మనం చూస్తే సొలొమోను రాజు గొప్పగా ఉన్నప్పుడు చిన్న వయసులోనే అతను రాజు అయ్యాడు కాబట్టి నీకేం కావాలి, నువ్వు రాజుగా అయ్యావు, నీకేం కావాలి అని అడిగినప్పుడు సొలొమోను రాజు ఏమడిగాడంటే జ్ఞానం ఈ ప్రభువా అని అడిగాడంటే. జ్ఞానం ఎవరన్నా అడుగుతారా? దేవుడు మనకు ముందుకు వచ్చి కనుక నించున్నాడు అనుకోండి, మనమే అడుగుతాము, ప్రభా ఈ కష్టాలు తీర్చిన ఆయన, ఈ బాధలు తీర్చిన ఆయన, మాకు డబ్బు దయచే ప్రభా, ఇది దయచే ఆయన, ఉద్యోగం దయచే ప్రభా, కారు దయచే ఆయన, ఇల్లు దయచే ప్రభా, ఇవన్నీ అడుగుతూ ఉంటాం. కానీ మన ఆత్మ కొరకు ఏమి, మన ఆత్మ కొరకు ఏమి మనం అడగాలి, మన ఆత్మలో ఏమి తక్కువైంది? ఇప్పుడు కూరలో మనం చూస్తే ఉప్పు ఉంటేనే ఏమైందంట, ఆ కూర రుచిగా ఉంటుందంట. అలాగే మనుషుల విశ్వాసం ఉంటేనే దేవుని భక్తి మంచిగా ఉంటుంది కదా. కాబట్టి మనలో ఏమి లేదు, ఆత్మలో ఏమి తక్కువైంది? విశ్వాసం తక్కువైందా? ప్రార్థన తక్కువైందా? వాక్యం చదువుకోవడం తక్కువైందా? సంఘానికి రావడం తగ్గించామా? దేవునికి కానుక ఇవ్వడం తగ్గించామా? అవి మనం చెక్ చేసుకొని దేవుని అడగాలంట, ప్రభువా ఇదిగో నాయన, నాలో ఈ యొక్క సాతాను శోధనను తొలగించు నాయన, సాతాను శోధనను తొలగించు నాయన. మనం చూస్తే కనుక సొలొమోను రాజుగా ఉన్నప్పుడు రాజులకు ఏం కావాలి? రాజులకు ఏం కావాలండి? గుర్రాలు కావాలా? సైనికులు చాలామంది కావాలా? కాదు, ముందు జ్ఞానం ఉండాలి రాజులకి. ఎందుకంటే రాజులు పరిపాలిస్తారు కాబట్టి వారికి ఎలా పరిపాలించాలో తెలియాలి. కాబట్టి ముందు జ్ఞానం అనేది ఉండాలి. జ్ఞానం ఉంటే వాటి అవే వస్తాయి. ఏవి? ఐశ్వర్యము, ఘనత, డబ్బు అంతా కూడా వాటి అవే వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మనం అనుకున్న కార్యాలు జరగాలంటే ముందు మనకి దేవుని విశ్వాసం అనేది కావాలి. కాబట్టి మీరు దేవుని విశ్వాసం అడగండి, ఈ లోక సంబంధమైన కాదు. అప్పుడు అంటే ఎప్పుడైతే మనము దేవుని మీద నిలిచి ఉండి ఆయన యొక్క మాటలు మనం విని మనం అంగీకరించేసేసి మనం ఏదైతే అడుగుతామో, మనకి ఇష్టమైన ఏదైతే అడుగుతామో అది మన దేవుడు అది మీకు అనుగ్రహింపబడదు అంటున్నాడు. ఈ రోజున మనం చూస్తే ఈ లోక సంబంధమైన కొన్ని ఉంటాయి, అవి మనం కోరుకోవాలి. అలాగే ఆత్మ సంబంధమైనవి కూడా ఉంటాయి, అవి కూడా మనం దేవుని మీద విచారం చేసి మనం తెలుసుకోవాలి అని చెప్పి దేవుడు ఈ యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. మరి మనం చూస్తే ఆ యొక్క వాగ్దానము కీర్తన 20వ అధ్యాయం 4వ వచనం చదువుతున్నట్లయితే కనుక, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాను అని చెప్పి దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. ఇక్కడ ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, పరిశుద్ధ యేసయ్య. ఈ సమయంలో తండ్రి మా ప్రార్థన ఆలకించిన దేవా, గొప్ప దేవుడు నీవేనైనా, సర్వాధికారి నీవే తండ్రి, మాకు సహాయం చేయవాడుగా ఉంటున్నాం తండ్రి. మా కోరికను తీరుస్తూ అంటున్నాం. అలాగే తండ్రి మా యొక్క ఆలోచన యావత్తును సఫలపరుస్తూ అంటున్నాం ప్రభా. నువ్వు ఎంత గొప్ప దేవుడు అయినా ఈ నీ వంటి దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు తండ్రి. మా స్తుతులు స్తోత్రాలు నీకే మేము చెల్లిస్తూ ఉన్నాం. కాబట్టి సహాయం చేయండి దేవా, మేము మాకు సహాయం చేయండి తండ్రి. నాయనా మా కోరికలు తీర్చండి, మా కోరికలు తీర్చండి ప్రభా. అలాగే తండ్రి మాలో విశ్వాసాన్ని పెంచండి. మేము తండ్రి నీ యందును నువ్వు మా యందును ఉండాలి ప్రభా. మొదటిగా తండ్రి నువ్వు ఏవైతే మాటలు చెప్పావో, ఏవైతే ఆజ్ఞలు ఉంచావో వాటిని మేము పవిత్రంగా మేము తండ్రి వాటిని పాటిస్తూ ఉండాలి నాయన. అప్పుడే తండ్రి నీలో మేము విశ్వాసం కలిగి ఉంటాం. కాబట్టి నువ్వు మాకు సహాయం చేయండి, మాలో విశ్వాసం దయచేయండి. ఆత్మలో తండ్రి బలము దయచేయండి, ఆత్మలో డబ్బును దయచేయండి ప్రభా. ఆత్మలో తండ్రి ఐశ్వర్యమును, ఆత్మలో ఘనతను దయచేయండి తండ్రి. అంతేగాని ఈ లోక సంబంధమైన ఘనతలు కానీ అవేవి కూడా మేము ఆశించడం లేదు ప్రభా. నీ పరలోక రాజ్యానికి ఏవైతే అవసరమో వాటిని మేము ఆశిస్తున్నాం. సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ యొక్క వాక్యాలు ఏవైతే చూస్తున్నారో వాటిని మేము జ్ఞాపకం చేసుకొని దీవెన ఆశీర్వాదం దయచేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరే క్షమించి మమ్మల్ని శోధన తప్పించి రాజ్యం, శక్తి, మహిమ, బలం నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.